హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. నేను ayurvedic diploma in nutrition course చేస్తున్నానండి. మీలో ఎవరైనా సరే ఈ కోర్స్ చేయాలంటే కింద ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ పెట్టండి, దాని వివరాలన్నీ చెప్తాను. మీకు నచ్చితే చేసుకుందరు కానీ. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఈ నిద్ర సరిగ్గా పడతలేదండి. వాళ్ళు తెలుసో తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పులు ఏంటో తెలుసుకుందాం. ఆ తప్పులు మాత్రం మ్యాక్సిమం క్లియర్ చేసుకోగలిగితే మీకు నిద్ర అన్నది హ్యాపీగా పడుతుందండి. అందులో ముందుగా ఏంటంటే, చాలామంది పడుకునడానికి ఒక గంట ముందు టీ కాఫీలు తాగుతూ ఉంటారండి. అలాంటివి తాగకూడదు. ఎందుకంటే టీలో కాఫీలో కెఫిన్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల మనకి నిద్ర అన్నది పట్టదండి. అలాగే చాలామంది చాక్లెట్లు, బిస్కెట్లు అటువంటివి తింటారండి. అందులో కూడా షుగర్స్ ఎక్కువ ఉంటాయి, అలాగే కెఫిన్ కూడా ఉంటుంది కాబట్టి నిద్ర అన్నది పట్టదు. మూడో విషయం ఏంటంటే, సాయంత్రం పూట చాలామంది స్పైసీ ఫుడ్స్ అంటే బిర్యానీలు, నూడిల్స్ ఇటువంటి స్పైసీ అన్నీ తింటూ ఉంటారు. దానివల్ల కూడా పొట్టలోని గ్యాస్ అది ఎక్కువ ఉత్పత్తి అయ్యి దాన్ని అరిగించడానికి, అలాగే హార్ట్ మీద ప్రభావం పడతా, మన బ్రెయిన్ మీద ప్రభావం పడతా, మనకి నిద్ర రానివ్వకుండా చేస్తాయండి. అలాగే నాలుగోది, సాఫ్ట్ డ్రింక్లు, హెవీ డ్రింక్లు, కూల్ డ్రింక్లు తాగుతూ ఉంటారు. అవి కూడా అందులో గ్యాసు, షుగర్స్ ఎక్కువ ఉండటం వల్ల కెఫిన్ కూడా ఉంటుందండి కూల్ డ్రింక్స్లో. దానివల్ల కూడా మనకి నిద్ర అన్నది సరిగ్గా పట్టదండి. అలాగే ఐదోది అంటే హెవీ ఎయిడ్ ఫుడ్స్ తింటూ ఉంటారండి. హెవీ ఎయిడ్ ఫుడ్స్ అంటే ఆయిల్లో ఆయిల్లో ఫ్రై చేసినవి సమోసాలు కానీ, అలాగే సమోసాలు లాంటివి అవి తినటం వల్ల, వాటి వల్ల కూడా ఆయిల్ ఎక్కువ ఉండటం వల్ల మనకు అరుగుదల అన్నది సరిగ్గా ఉండక రాత్రి నిద్ర పట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇలాంటివన్నీ కొన్ని కొన్ని తప్పులు మనం చేయకుండా ఉండి ఆరు లోపు భోజనం చేయగలిగి పదింటికల్లా పడుకుంటే హ్యాపీగా నిద్ర పడుద్ది. ఎంత తక్కువ టైం పడుకున్నా సరే మనకి నిద్ర అన్నది సరిపోద్దండి. మరీ ఎక్కువసేపు పడుకోకర్లేదు. ఎందుకంటే మీరు ఏ పదింటికో తిని పడుకున్నారనుకోండి, అది అరిగేటప్పటికే ఫోర్ అవర్స్ పడుతుంది కాబట్టి మనకి నిద్ర అన్నది సరిపోదండి. అదే ఆరింటికి తినేసి లే లైట్ ఫుడ్, ఏ ఫ్రూట్స్ కానీ, అంటే పెద్దోళ్ళు అయితే ఫ్రూట్స్, పిల్లలు అయితే కొంచెం భోజనం లాంటివి చేయొచ్చు. బాగా పెద్దోళ్ళు అయితే ఫ్రూట్స్ లాంటివి తీసుకుంటే చక్కగా నిద్ర పడుతుందండి. ఓకే అండి, thank you అండి.